హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా, చూడకుంటే తప్పకుండా చూడండి, ఎంకరేజ్ చేయండి. మీ అభిమానమే నాకెంతో ఆనందం. ఈరోజు గుమ్మడికాయ హల్వా, బూడిది గుమ్మడికాయ హల్వా చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా. ఫస్ట్ గుమ్మడికాయ హల్వాకు గుమ్మడికాయ కావాలి, వైట్ గుమ్మడికాయ, నెయ్యి, బటర్ తోటి చేసుకోవచ్చు, నెయ్యి దొరికితే నెయ్యి తీసుకోవచ్చు. బటర్ వేడి చేస్తే నెయ్యి అయింది. షుగరు, కాజు. షుగరు మనము ఇది వేయించిన తర్వాత ఎంత అవుతుందో జోక్కొని అంత షుగర్ పోయాలి. ఇలా తురిమే గ్రైండర్ ఉంటే ఇది తురుముకోవచ్చు. ఇలాంటిది తీసుకోండి తురిమేది, మంచిగా ఇట్లా దొడ్డు వస్తుంది. మిక్సీ లేకుంటే ఇలా పెట్టి ఇలా తురుముకోండి. చెయ్యి పదిలము ఇరుకుపోతుంది. గ్రైండరు ఇలా చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇందులో ఒక ముక్క వేసి ఇలా నొక్కి పట్టుకోవాలి, ఆన్ చేయాలి. ఇలా అయిందండి. ఇది అయిన తర్వాత ఇందులో తీసుకొని ఈ నీరంతా తీయాలి. ఇట్లా గట్టిగా పిండేయాలి. చూడండి, గ్రైండర్ ఉంటే ఎంత తొందరగా అయిందండి. మేము చిన్నప్పుడు ఒక్క గుమ్మడికాయ తురుమాలి అంటే ఒక రోజంతా పట్టేది మాకు. అమ్మో, ఇప్పుడు ఎంత 2 నిమిషాలల్లో అయిపోయిందండి. ఎంత మీకు లేకుంటే తీసుకోండి, కష్టం కాకుండా ఉంటుంది. లాస్ట్కు ఉంటుంది కదండి, జాలిగుల్లలు వేయండి. ఇగో ఇంత వెళ్ళింది. ఈ వాటర్ పడేయకండి, నేను తర్వాత చెప్తే ఏం చేయాలో. స్టవ్ వెలిగించి మూకుడు పొయ్యి మీద పెట్టాను. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొలత ఏముండదండి, మనం చూసుకుంటా వేసుకోవచ్చు. ఫస్ట్ కాజు వేయించి తీద్దాము.
ఎరుపు వేయించి తీయాలి. ఈ ఎరుపు వస్తే చాలండి. ఇప్పుడు గుమ్మడికాయ తురిమింది ఉన్నది కదా, ఇది ఇందులో వేసి ఎప్పుడు కలుపుతూ ఉండాలండి, ఆపొద్దు, మాడిపోతుంది. గోల్డ్ కలర్ రావాలి. కొంచెం నెయ్యి వేయండి. ఇది మాత్రం కలపడము ఆపకండి. ఒక 15 నిమిషాలు పడుతుంది. ఇలా మెరూన్ కలర్ రావాలండి. అరగంట పట్టింది ఒక పక్కకు. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా. ఇది వెయిట్ చూసి ఎంత వెయిట్ ఉందో అంత చక్కెర ఆకం పట్టాలి. 180 గ్రాములు అయిందండి. ఇంతే షుగర్ పోయాలి. షుగరు 180 గ్రాములు. అంతా పిండిన నీళ్ళు ఉన్నాయి కదా, తురిమిందంతా నీళ్ళు పైన అన్నీ పడేయాలి. చిక్కడిది ఉన్నది కదా, ఈ షుగర్లో పోయాలి. స్టవ్ వెలిగించుదాం. ఇది ఆకం వస్తుందండి. వచ్చినప్పుడు కలపాలి. ఆకం వచ్చేదానికి అప్పుడప్పుడు కలపాలి. ఇగో ఆకము ఇలా రావాలండి. కొంచెం చిక్కగా వస్తే చాలు. ఇట్లా ఇంతే. స్టవ్ బంద్ చేద్దాము. ఇప్పుడు ఇది వేయించిన ముద్ద ఉన్నది కదా గుమ్మడికాయది, ఇది ఇందులో వేద్దాము. ఇలా కలిసేదనక కలపాలి. ఇప్పుడు కాజు వేయించుకున్నాం కదా, ఇది వేద్దాము.
హల్వా రెడీ. మనము కొన్న హల్వా షుగర్ ఎక్కువ ఉంటుంది, ఇదైతే స్వచ్ఛమైన నెయ్యి. మనం ఇంట్లో చేసుకుంటే మంచిగా టేస్టీగా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.